హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరో ఇప్పుడు చూస్తున్న సెట్ సిజర్ సిల్వర్ లుకింగ్ లుకింగ్లో లుక్లో వచ్చేస్తుందండి. ఇదైతే చాలా బాగుంది. పిల్లలైతే ఫ్రాక్స్ ఇవన్నీ వేసుకోవడానికి ఎవరికైనా సరే సెట్ అయ్యే చాలా క్లాస్ లుక్ ఇస్తుందండి. ఇదైతే చాలా బాగుంది. దీంతో పాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. చాలా అయితే బాగుంది, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త ఐటెంతో మళ్ళీ కలుద్దాం. బాయ్.